హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. రోజు అయితే బ్లాగ్స్ చేస్తూ ఉన్నా కదా, ఈరోజు అయితే బ్లాగ్ ఎక్కడ షూట్ చేయలేదండి. మామూలుగా మీతో కాసేపు మాట్లా మాట్లాడదాం అంటే మన వీడియోస్ కొంతమంది ఆడవాళ్ళు కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే, ఎందుకంటే నా అలాగా ఎలాంటి పొరపాట్లు చేయకండి అని చెప్పేసి కొంచెం చెప్దామనేసి వీడియో తీస్తున్నా. అలాగే వచ్చేసి నాకు కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి, అక్క ఏమైంది అక్క, ఎందుకో హెల్త్ సరిగ్గా లేదంటున్నావు, ఆరోగ్యం అని చా కొంతమంది కామెంట్లు, చాలా అని చెప్పను కానీ కొంతమంది కామెంట్లు అయితే పెడుతుండ్రు. ఈరోజు వాళ్ళ కామెంట్లకి నా రిప్లై అనమాట. ఇవ్వకోకుంటే ఈమెకి చాలా కొవ్వు ఉంది, మేము కామెంట్ చేస్తున్నా కూడా ఎక్కడా మాకు చెప్పడం లేదు అంటే, మనము ఎప్పటికైనా సబ్స్క్రైబర్లని కొంచెం మంచిగా అంటే వాళ్ళు మన అనుకొని మనం కామెంట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం చెప్పకోకుంటే ఈమెకి చాలా కొవ్వు ఉంది అంటే ఏదైనా అనుకుంటారు, ఈమెకి పలికేకి యూట్యూబ్ చేసేకుండే కాదు అట్లా అనుకుంటారని నా భయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా నేను ఏం చెప్పాలనుకుంటున్నా, ఆ కామెంట్స్ ఏంటి, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అనేది ఈ వీడియో అయితే. అలాగే వచ్చేసి ఇంకా నాకు ఏమైందంటే ఒక ఐదు ఆరు నెలల నుంచి సరిగ్గా పీరియడ్స్ అనేది రావడం లేదు. వస్తూ ఫస్ట్ రోజు లేదా ఇంకా మూడు రోజుల తర్వాత వచ్చేసి ఆగిపోవడం, మళ్ళీ ఒక ఆరు రోజులకి అట్లా మళ్ళీ స్టార్ట్ అవ్వడం, అట్లా ఒక పది రోజులు అట్లా అవుతూ ఉండే అనమాట. అవుతూ ఉంటే నేనేమనుకున్నానంటే ఇంకా నార్మలే మామూలు, అసలు ఇట్లాంటి బ్లడ్ లేకనో ఏదైనా మనం ఇంట్లో పిల్లలతో సఫర్ అయ్యే కొద్దీ ఇలా ఏమన్నా అని నేను అట్లా నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చాను. అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇప్పటికైతే కొన్ని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చిండ్రు, కొన్ని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చిండ్రు. ముందు ముందు ఏం జరుగుతుందో చెప్పలేను. ప్రస్తుతానికైతే అవి మింగేసి మింగి అవి అయిపోయిన తర్వాత అంటే అవి కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసి మాట్లాడ ఇక్కడికి వచ్చేయండి అమ్మ, మళ్ళీ చెకప్ చేసి ఏం జరుగుతుందో చెప్తాము, అది ఈ ట్యాబ్లెట్లతో మంచిగా అయితే అయినట్టు, లేకపోతే రావాల్సిందే అని చెప్పిండ్రు. మొత్తానికి ఏం జరిగిందంటే పీరియడ్స్లో నిన్న నెల ఏం జరిగిందంటే పీరియడ్స్ టైంలో ఇంకా ఏం లేదు కదా అని చెప్పేసి నేను కొంచెం బొప్పాయికాయ ఎక్కువగా తిన్నాను. తినడంతో విపరీతంగా బ్లీడింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఒక రోజు రెండు రోజులు అట్లా ఆగలేదనమాట, ఇంకా కంటిన్యూ అయిపోతుంది. ఇంకా ముందు రోజు అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాను. వెళ్ళినప్పుడు బ్లీడింగ్ అయ్యే కొన్ని ట్యాబ్లెట్లు అయితే ఇచ్చిండ్రు. అవి ఇంకా వాడుతూ వాడుతూ నేను మళ్ళీ రెండు రోజులు మింగలేదు. అది మింగక తలిగి మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ వచ్చేస్తాను ఇంకా భయపడ్డాము. భయపడి ఇంకెందుకు వచ్చిందిలే ఇదంతా తలకాయ నొప్పి అని చెప్పేసి అవి వాడుతూనే మళ్ళీ మరుసటి రోజు అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే అక్కడికి ఆమె అయితే స్కానింగ్ రాపిచ్చేసింది. వద్దు ఇట్లా కాకూడదు అసలు అని చెప్పేసి స్కానింగ్లకు ఆపరేషన్ అదే స్కానింగ్లకు అయితే రాపిచ్చింది. ఇంకా మేము ఆ రోజు స్కానింగ్లకు అయితే వెళ్ళాం. స్కానింగ్లకు వెళ్తే ఆ రెండు విషయాలు అయితే తెలిసిపోయాయి. ఒకటైతే గర్భసంచి అంటే మన ముఖద్వారం ఉంటుంది కదా, వచ్చేసి వాపు, తర్వాత వచ్చేసి చిన్నది గడ్డలాగా ఉంది. అంటే చిన్నదని నేను మీతో చెప్తున్నా కానీ అక్కడ ఏం చెప్పారో ఏమిటో అనేది అలా ఉందన్నమాట. అంటే ఈ ట్యాబ్లెట్లు ఈ ట్లా ఈ ట్యాబ్లెట్ల ప్రభావం తగ్గితే నీ అదృష్టం అనుకోవాలి, లేకపోతే మేము చెప్పలేమని చెప్పిండ్రు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పటికైతే దీనికి ట్యాబ్లెట్ ఇచ్చిండ్రు. దాంట్లో ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇది అప్ అండ్ డౌన్ ఏందో అప్ అండ్ డౌన్ ఏదో పేగు వాచింది. దానికి కూడా మీరు ట్యాబ్లెట్లు మళ్ళీ మింగాలి, అది కూడా ఉంది మీకు, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పి రెండు చెప్పిండ్రు. ఇంకంతే, ఇంకేముంది, కేల్కతం దుకాణం బంద్. షాక్ అయిపోయా అక్కడనే. ఏం చేయాలి ఇంకా నాకైతే ఏడుపు వద్దంటే వస్తుంది. ఇంట్లో ఐదు మంది చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇవి రెండు ఇప్పుడు నాకు అటాక్ అయ్యాయి. అసలు ఇంకా ఆమె ఏం చెప్పింది, ఫుల్ రెస్ట్ అయితే తీసుకోవాలి, ఎక్కువ ఏది చేయకూడదు అని చెప్పింది. నేనేం చేయాలి అనేది ఇంకా నా కళ్ళల్లో ఇంకా నీళ్ళు ఇప్పుడు చెప్తున్నా కూడా అట్లానే అనిపిస్తుంది. ఈ వీడియో చూసి చాలామంది ఎక్కిరించవచ్చు, అయినా కూడా నేను పట్టించుకోను. ఏదో నాకు చెప్పాలనిపించింది కాబట్టి, అంటే నాకు కామెంట్ చేసిన నా సిస్టర్స్ కోసం చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నా. కానీ వాళ్ళు ఇంకా రెండు ఆ రెండు చెప్పగానే అక్కడే నాకు సగం భయం అయిపోయింది. ఇంకా మా ఆయనకు చెప్పాను, చిన్న ప్రాబ్లమే, కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని చేసుకుంటే సరిపోతుందని. మొత్తానికైతే ఇదన్నమాట. ఇంకా ఏంటంటే ఈ రెస్ట్ అనేది ఇంకా పిల్లలందరినీ ఐదు మంది పిల్లల్ని స్కూల్కి పంపించేసి వాళ్ళకి టిఫిన్లు చేసి వాళ్ళ స్కూల్ డ్రెస్సులు అంట ఇవన్నీ నేను చేసుకుండాలకే నాకు కొంచెం కొంచెం కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది. మనకంట చేసేటోళ్ళు ఎవరు లేరు, మనమే చేసుకోవాలి. ఇంట్లో నాకు తప్పదు అనిపిస్తుంది. కానీ ఏం చేయాలి, నాకు వచ్చిన ప్రాబ్లం ఇది, నేనే సర్దుకొని పోవాలి అని ఒక బాధ అన్నమాట. ఇదే అండి ఈరోజు నాకు ఏం జరిగింది అనేది. అంటే చాలామంది అనుకోవచ్చు ఇది పెద్ద ప్రాబ్లమో చిన్న ప్రాబ్లమో నాకైతే తెలియదు, కానీ నాకు రెండు ఒకటేసారి అటాక్ అయ్యేందుకు నాకు నా బాధ, నాకు కొంచెం ఏమన్నా కొంచెం ఇట్లా కడుపు నొప్పి స్టార్ట్ అయినప్పుడు ఒక్కదాన్ని ఉన్నప్పుడు నాకు ఏడుపు ఇట్లా అనిపిస్తుంది. మొత్తానికి ఏదైనా కూడా ఆడవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. పీరియడ్స్ టైంలో బొప్పాయికాయ కానీ, నువ్వుల పిండి కానీ, పిచ్చి పిచ్చి ట్యాబ్లెట్స్ కానీ వేసుకోకుండా ఏదో పోయినంత వరకు ఏదన్నా మనకు అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే కొన్ని పూజలు ఉంటాయని చెప్పేసి, లేదా ఎక్కడికన్నా వెళ్ళాలని చెప్పేసి కొంతమంది మింగుతూ ఉంటారన్నమాట. కొన్ని ట్యాబ్లెట్స్ మింగుతూ ఉంటారు పీరియడ్స్ ఆగిపోవాలని. కొంతమంది ఏం చేస్తుంటారంటే తొందరగా రావాలని చెప్పేసి బొప్పాయి బొప్పాయి కాయలు కానీ, నువ్వులుండలు కానీ ఇలా పిచ్చి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తుంటారు. రెండిట్లలో మనం ఏం చేసినా కూడా మనకైతే ఖచ్చితంగా ఎఫెక్ట్ అంతా గర్భసంచి మీద అయితే పడుతుంది. మనకు మెయిన్ ఉండాల్సింది ఆడవాళ్ళకి గర్భసంచి. అది లేకపోతే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఎన్ని ఎదుర్కొంటామో మనము. నాకైతే అంతవరకు ఆమె నిన్న చెప్పడంతో మీ అందరికి కూడా ఒకవేళ ఇప్పుడు నాలాంటి వాళ్ళు చదువుకోలేని వాళ్ళు చదువుకోని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకైతే అర్థమవుతుందని చెప్పాను. నాకు కూడా కొంతమంది అంటే తెలిసిన వాళ్ళు కొన్ని కొన్ని సజెషన్స్ ఇచ్చారనమాట. మంచి పండ్లు తిను, మంచిగా జ్యూసులు తాగు, కొంచెం బాగా యాక్టివ్గా ఉండు, తొందరగా పోతుంది అని చెప్పారు. వాళ్ళ మాటలు కూడా పాటిస్తాను, ఎందుకంటే వాళ్ళు కూడా మనకి మంచిగా చెప్పారు కదా. అలాగే వచ్చేసి ఇంకా డాక్టర్లు చెప్పినట్టు కూడా కొంచెం రెస్ట్ తీసుకొని ఉండాల్సిన సైజు కంటే ఇంకా పెద్దగా ఉంది, దాన్ని చాలా జాగ్రత్తగా నువ్వు చూసుకో, నువ్వు రెస్ట్ తీసుకొని చాలా జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది, మళ్ళీ ఇంకా ఏది చెప్పలేమమ్మా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కాబట్టి నా బాధ నాదన్నమాట. ఈరోజు నా బాధ ఏంటో మీకు అర్థమైపోయింది కదా. అలాగే వచ్చేసి కొంతమంది అడిగారు కదా, వాళ్ళు ఎవరంటే లక్ష్మీ ప్రసన్న సిస్టర్, సత్యప్రియ సిస్టర్, అలాగే వచ్చేసి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి. నాకు ముందు వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అనమాట. వాళ్ళ పేర్లు ఇంకా కొన్ని ఉన్నాయి. అవి చిన్న కామెంట్లన్నీ నేను అట్లా ఏది తంబ్లైన్ మీద అయితే యాడ్ చేస్తాను, ఏమనుకోవద్దు. ఎక్కువ కొంచెం మాట్లాడినా కూడా గస్ వస్తుంది అనమాట. ఎప్పుడూ లేని ప్రాబ్లమ్స్ నాకు నిజంగా ఈ ఐదు డెలివరీస్ కూడా నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఆఖరికి మా చిన్నోడు కూడా ఎంత మా చిన్నోని కూడా నేను ఈ మూడు సంవత్సరాలలో మా చిన్నోని కూడా డెలివరీ అప్పుడు కూడా నాకు అస్సలు బాధ లేదు. లాస్ట్లో సిజరింగ్ అన్నప్పుడు కూడా నేను ఎంతో ధైర్యంగా వెళ్ళాను. నిజంగా మా చిన్నోనికి ఆపరేషన్ అన్నప్పుడు నాకు మొత్తం ఐదు ప్యాంట్లు రక్తం ఉండేది. అయినా కూడా చాలా ధైర్యంగా వెళ్ళాను, చాలా హ్యాపీగా కూడా వచ్చాను. ఆ మేడం అంతా బాగా చేసింది నాకైతే మన ప్రొద్దుటూరులోనే. అలాగ అలాంటిది వచ్చేసి ఇప్పుడు ఇట్లా జరిగితే నిజంగా ఆ మేడం చాలా కేర్ తీసుకోమా, ముందుగానే చెప్తున్నా చూడని చెప్పింది. అప్పుడే భయపడని దాన్ని ఇంక ఇప్పుడేం భయపడాలి అంటే ఒక్కొక్కసారి భయం కూడా ఉంటుంది, ఏమన్నా అవుతుందో ఏమో అని కూడా భయం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి నాకు జరిగింది ఇదనమాట.
అడిగిన వాళ్లకు ఇలా ఈ వీడియో పెడుతున్నాను. మీరందరూ చూసి ఏమంటారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మర్చిపోయాను, మళ్ళీ నేను ఏదైనా మీకు అబద్ధంలాగా అట్లా ఏమన్నా చెప్తున్నానని అనుకోవచ్చు. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం కానీ ఇలాంటివి ఏం అవసరం లేదన్నమాట. చూసారా చూసారా ఎంతవరకు మీకు కనబడుతుంది కానీ ఇదనమాట. మొత్తం చాలా ప్రాబ్లంలో ఉంది అనమాట. నేనైతే ఇప్పుడు చాలా ప్రాబ్లంలోనే ఉన్నాను, కానీ నవ్వుతూనే ఉంటాను. ఎందుకంటే నేను కనుక కొంచెం బాధపడితే ఇంట్లో అందరూ ఏడ్చనీకి అంటే ఏమవుతుందో ఏమవుతుందో, చిన్నపిల్లలు కదా వాళ్ళు కూడా మా అమ్మకి ఏమవుతుందో అని ఏడ్చనీకి అట్లా ఏదైనా మా మా ఆయన కొంచెం దిగులు పన్నీకి ఇట్లా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఎవరు ఏమనుకుంటా నేను హ్యాపీగా ఉండి నా వచ్చిన దాన్ని కూడా కొంచెం ఎదుర్కొని మంచిగా అయితే చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు కూడా ఎవరికైనా ఇలా జరిగిందా అనేది కామెంట్ చేయండి. Bye friends, thank you so much అండి. Bye bye.